హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రాజమండ్రిలోని తాడితోటలో అయితే ఉన్నామండి. తాడితోట అనగానే మనకి బట్టల షాపులు చాలా ఫేమస్. ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఎక్కువగా హోల్సేల్ షాపులే మనకి ఎక్కువగా కనిపిస్తాయి. అంటే చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇదైతే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు అన్నమాట. అలాగే మనకి నైటీలు కానీ, మనకి నైట్ వేర్కి సంబంధించిన డ్రెస్సెస్ కూడా చాలా తక్కువకు వచ్చే కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయండి. అవైతే చాలామందికి తెలియదు. సో ఈ రోజు అయితే మీకు ఒక షాప్ని అయితే పరిచయం చేయబోతున్నాను. ఇక్కడ మనకి నైట్ వేర్ ఉంటాయి కదా, అవన్నీ అవైలబుల్గా ఉంటాయి ఉమెన్స్ వేర్కి. సో చాలా తక్కువ రేటుకి అయితే ఉంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మనకి ఇక్కడ నైటీస్ అనే కాదు, డ్రెస్సెస్ కూడా హోల్సేల్గానే దొరుకుతాయి. అంతేకాదండి, మనకి నైట్ వేర్కి సంబంధించిన ప్యాంట్ కానీ టీ షర్ట్స్ కానీ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఉంటాయి. అవైతే కొన్ని అయితే చూద్దాము. మీకు ఎగ్జాంపుల్గా కొన్ని ప్రైజెస్ అయితే చెప్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఇప్పుడైతే రీసెంట్గా అయితే ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ ఇవి. ఇది త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తారు. మనకి ఇది ఏంటంటే బల్క్లో అయితే తీసుకోవాలి, ముందే చెప్తున్నాను. ఇది మనకి సింగిల్ పీసెస్ అయితే ఇవ్వరు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ త్రీ పీస్ సెట్ మనకి సిక్స్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తారు. అంత రీజనబుల్గా అయితే ఇస్తారు. ఇవే కాదండి, మనకి నైటీలు ఉన్నాయి కదా, అవైతే చాలా రీజనబుల్గా అయితే దొరుకుతాయి. లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో వచ్చేసి. ఈ షాప్ నేమ్ వచ్చేసి నాగసాయి సంతోషిని షాప్ అండి. మనకి ఈస్ట్ గేట్ ఉంటుంది కదా, దీని పక్కనే ఉంటుంది అనమాట. ఆనికి మీకు వే కూడా క్లియర్గా అయితే చూపిస్తాను.
ఇవి మనకి నైట్ వచ్చి నైంటీ రూపీస్ పడుతుంది.
నైంటీ రూపీస్ అండి.
నైంటీ రూపీస్ పడుతుంది. డజన్ తీసుకోవాలి, మినిమం ఆరు కానీ డజన్ కానీ తీసుకోవాలి. ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి.
ఓ
ఇవి కూడా మీరు డజన్ తీసుకున్నా కట్ట తీసుకున్నా నూట ఇరవై రూపాయలు పడతాయి.
నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు. ఇంకోండి, ఇది ఒక క్వాలిటీ అండి, కాటన్, ప్యూర్ కాటన్.
కలర్స్
ఇవి వచ్చి మనకి నూట ఇరవై ఆరు రూపాయలు పడతాయి.
ఓకే, నూట ఇరవై ఆరు రూపాయలు. ఓకే
అలా ప్రతి దాంట్లో చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఓకే
వెరైటీస్ ఫుల్ ఉంటుంది మా దగ్గర.
ఓకే అండి.
క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే, ఇందులో మనకి సైజులు అన్నీ అవైలబుల్ అండి.
అన్ని సైజులు ఉంటాయి మా దగ్గర. ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది అమ్మా.
వావ్, ఓకే
అవి రేటు వేరే ఉంటాయమ్మా, కాస్ట్ వేరే ఉంటాయి.
ఓకే, అవి కాస్ట్ వేరేగా ఉంటాయండి.
ఈ క్వాలిటీ ఇదో క్వాలిటీ చూడండి, నూట యాభై రూపాయలు.
ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట. ఎందుకు చెప్తున్నానండి, ఇవన్నీ ప్యూర్ కాటన్.
క్వాలిటీ చాలా సుపీరియర్గా ఉంటుంది.
అంటే చాలా మంది సిల్క్ మిక్స్డ్ అయితే అమ్ముతారు కదా, మనకి ఇప్పుడు మేము చూపిస్తున్నాయన్నీ ప్యూర్ కాటన్. ఓకే అండి,
ఇది ఒక వెరైటీ అండి, ఇప్పుడు కొత్తగా వస్తుంది రజ్వాడి అని.
ఓకే అండి.
ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది.
One fifty five.
One fifty
ఇక్కడికి వస్తే డజన్ కానీ అర డజన్ అయినా ఖచ్చితంగా తీసుకోవాలండి.
తీసుకుంటే ఆ రేటు పడతాయి.
ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ అని చెప్పాను కదా, మనకి అందుకని ఇంత తక్కువ రేట్కి అయితే ఇస్తారు. బయటకి అయితే బయట అయితే మనకి ఇంత తక్కువ రేట్కి అయితే రావు. ఇదేంటంటే బిజినెస్ చెయ్యాలనుకున్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి రిటైల్ గా కావాలి, సింగిల్ నైటీ తీసుకుంటాము అనుకున్న వాళ్ళకి వీటి మీద ఒక థర్టీ రూపీస్ కానీ ట్వంటీ రూపీస్ కానీ ఎక్స్ట్రా ఉంటుందండి. అంతకు మించి అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే సింగిల్ పీస్ మీదే తీసుకోవడానికి అయితే ఇది బండిల్ వైజ్ గా అయితే తీసుకోవాలి కదా.
ఏంటన్నా
ఓకే అండి.
ఇది బాందిని అండి.
బాందిని. ఓ
బాందిని కూడా మీకు ఐటమ్ చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది వన్ ఎయిటీ పడుతుందండి.
వన్ ఎయిటీ అంటండి.
వన్ ఎయిటీ పడుతుంది. సూపర్ ఉంటుంది ఐటమ్, డిఫరెంట్ ఐటమ్.
ఓకే, మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి కదండి సింగిల్ సింగిల్గా తీసుకునే వాళ్ళకి. సో ఇవైతే ఇంత తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్నాయి అన్ని మాక్సిమం కాటనే కదండి, అన్నీ కాటన్.
అన్నీ కాటన్ అండి, అన్నీ కాటనే. ఇదిగోండి, ఇది ఒక కాలర్ మోడల్. కాలర్ మోడల్ వచ్చి మనకి ఇది కూడా వన్ ఎయిటీ పడుతుంది.
ఓకే, మనకి కాలర్ కూడా వన్ ఎయిటీనండి.
కాలర్ వెరైటీ చాలా బాగుంటాయి,
మనకి నైటీ వచ్చేసి ఇలా ఉంటుంది. బటన్ కూడా అయితే ఇస్తున్నారు అన్నమాట. ఇదైతే మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. సో ఇందులో కూడా కలర్స్ గట్రా ఉంటాయి కదండి.
చాలా వెరైటీ ఉంటుందమ్మా, చాలా కలెక్షన్ ఉంటుంది.
ఓకే ఓకే
అందులోనే ఇది చిన్న కాలర్ అండి, అది చిన్న కాలర్ కూడా చూపించు.
ఓకే. మనకి కాలర్లో కూడా ఇందులో వచ్చేసి చిన్న కాలర్ అన్నమాట. ఇది ఇది ఏమంటారండి దీన్ని?
చైనా కాలర్ అంటారు, చైనా కాలర్
చైనా కాలర్ అయితే అంటారంట. అసలు ఫ్యాబ్రిక్స్ అన్ని బాగున్నాయి. ఇది ఒక మోడల్ అన్నమాట. అందులో వచ్చేసి సేమ్ ఇది కూడా అదే కాస్ట్ అండి, One eighty.
వన్ ఎయిటీ పడుతుంది.
Okay
ఇది పైపింగ్ మనీ, ఇది ఒక మోడల్ అండి. సైజ్ అయితే చాలా బాగుంటాయి, కొద్దిగా పుష్టిగా ఉన్న వాళ్ళు కూడా వస్తాయి.
ఓకే ఓకే అండి.
నైటీ లెంత్ కూడా ఫిఫ్టీ ఫోర్ లెంత్ వస్తుంది.
Fifty four.
Chest loose కూడా మీకు ట్వంటీ ఫోర్ వస్తాయి.
ఓకే అండి.
హ్యాండ్స్ అవి కూడా పెద్ద వస్తాయి.
ఓ
ప్యూర్ కాటన్ వస్తే టూ హండ్రెడ్ పడతాయి.
Two hundred. మనకేంటంటే రేటు పెరిగే కొలది కూడా క్వాలిటీ అయితే బాగుంటుందండి. ఇదేంటంటే ప్యూర్ కాటన్ అన్నమాట. ఇప్పుడు చూపించిన అన్ని ప్యూర్ కాటనే, ఫ్యాబ్రిక్స్ అన్ని బాగున్నాయి.
ఇది రజవాడి మిక్సింగ్ మ్యాక్సింగ్ డబుల్ హ్యాండ్స్ వస్తాయి ఇలాగా.
ఓకే అండి.
ఈ ఐటమ్ కూడా మీకు చాలా బాగుంటుంది. అది కూడా మీకు టూ హండ్రెడే పడుతుంది.
ఇది కూడా మనకి టూ హండ్రెడేనండి. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే కొన్ని అయితే చూపిస్తున్నాము, అన్ని చూపించడానికి ఉండదు కాబట్టి. ఓకే ఓకే.
ఇది ఒక మోడల్ అండి.
ఇదైతే
ఇది విత్ పాకెట్ వస్తుంది, విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ పాకెట్ వస్తుంది, with embroidering work.
Okay okay అండి.
Size full free size, two ten పడుతుంది.
Two ten.
Two ten.
Okay, మనకి ఇందులో కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందండి. ఈ టైప్లో అయితే ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయా సార్?
ఫుల్ కలర్స్ ఉంటాయి. ఒక కట్ట తీస్తారండి, అన్ని సైజులు ఉంటాయమ్మా, బండిల్స్ ఉంటాయి.
ఇప్పుడు చూపించిన అన్నిటికీ సైజెస్ కూడా అవైలబుల్ అండి. ఓకే, ఇదిగోండి ఇలా తీసుకోవాలన్నమాట.
అలా
ఇప్పుడు ఎన్ని ఉంటాయి సార్ దీనికి వచ్చేసి బండి?
Twenty five
Twenty five. మనకి ఇందులో ఇందులో అర డజన్ అలా ఇస్తారు.
అన్ని రంగులు బాగుంటాయి. ఆరు తీసుకుంటే మీకు టూ టెన్ పడతాయి.
ఓకే ఓకే. ఏంటండి ఒకే కలర్లో డబుల్ వచ్చినాయండి డిజైన్?
వస్తాయి, డిజైన్ మారిపోతుంటాయండి.
ఓకే మనకి ఓకే మనకైతే ఇలా అయితే నైటీలు అయితే వస్తాయండి.
అవి హోల్సేల్ హోల్సేల్ బండిల్ కట్టలు కాబట్టి అలా ఉంటాయి.
ఇప్పుడు చూపించినవన్నీ కూడా క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మనకి డజను అర డజన్ అయితే మనకి ఇదే రేటుకి అయితే ఇచ్చేస్తారు.
ఓకే
బొంబాయి ఐటమ్ అండి, విత్ పాకెట్ వస్తాయి.
ఓకే
ఇవి మనకి టూ థర్టీ ఫైవ్ పడతాయండి.
two thirty five.
Two thirty five models వస్తాయి, చాలా వస్తాయి.
Oh
ఇందులో కూడా వెరైటీ చాలా ఉంటాయి, విత్ పాకెట్ కూడా వస్తాయి.
ఓకే. మనకి ఏంటంటే వీటికి వచ్చేసి పాకెట్ కూడా వస్తుందండి. దానికి మనకి నెక్ డిజైన్ కూడా బాగుంది.
ఇదిగోండి ఈ వెరైటీ టూ ఫిఫ్టీ పడుతుంది. ఇది ఒక వెరైటీ,
ఓ దీనికి కూడా పాకెట్ వచ్చిందండి.
అన్ని పాకెట్లు వస్తాయి. ఇది ఈ వర్క్ అయితే టూ ఫిఫ్టీ.
ఓకే. ఇది చూస్తున్నారు కదండి, నైటీ అయితే సేమ్ మనకి డ్రెస్కి ఎలా అయితే వర్క్ వచ్చిందో అలా అయితే వచ్చింది. దీనికి పాకెట్ కూడా ఉందన్నమాట. ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి,
ఇందులో ఒకటే సైజ్ వస్తామా, కలర్స్ మారుతాయి.
కలర్స్ మారుతాయి. ఓకే.
ఇంకోండి ఇది ఒక వెరైటీ చూడండి, సేమ్ టాప్లా ఉంటుంది మనకి.
భలే ఉంది. టూ ఇన్ త్రీ హండ్రెడ్ అండి.
త్రీ హండ్రెడ్ పడుతుంది, త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇది ఒక వెరైటీ, లేటెస్ట్ వెరైటీ, అవి కూడా బాగుంటాయి.
ఓకే. ఇది చూస్తుంటే క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి ఇంచుమించు మనకి టాప్ ఎలా ఉంటుందో అదే టైప్ లో నెక్ డిజైన్ అయితే వచ్చింది. ఎదర కూడా మనకి హ్యాండ్స్ కూడా ఒక వర్క్ లాగా అయితే వచ్చింది అనమాట. అంటే నైటీల్లో ఇలా ఉంటాయా అనుకుంటారు కదా చాలా మంది. సో ఇందులో కూడా డిజైన్స్ మాట.
జ్యోతి కాటన్ అంటే మంచి ఫేమస్, మంచి క్వాలిటీ వస్తుంది. త్రీ బటన్స్ వస్తాయి ఇలాగా.
ఓకే.
మనకి రెండు వందల ముప్పై రూపాయలు పడతాయమ్మా. ఎక్సెల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది అది, రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
రెండు వందల ముప్పై. ఓకే అండి. ఓకే.
సాటిన్ కాదు, అన్ని ఇంటి తెద్దాన్ని మూడు పక్కన పెట్టాను.
దీనికైతే బటన్స్ కూడా వచ్చినాయి. బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇందులో ఇది ఒకటి జ్యోతి కాటన్లోనే ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చి మనకి రెండు వందల ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే. రెండు వందల ఐదు అండి.
రెండు వందల ఐదు.
ఓకే.
మంచి
ఇది జ్యోతి కాటన్ అంటండి, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు చూపించిన నైటీస్ అన్నీ మనకి ఇదంతా ప్యూర్ కాటన్. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
అన్ని ప్రతి ఐటెంలో కలర్స్ ఉంటాయమ్మా, మంచి రకాలు ఉంటాయి.
ఓకే.
డిజైన్కి అయితే మీకు లోటు ఉండదు,
మనకి నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదండి, ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కలర్ చార్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి.
చాలా ఉంటాయి. ఇంకా కలర్స్ మారుతుంటాయని చెప్పండి.
మనకి కలంకారీలోనే ఇన్ని కలర్స్ అయితే వచ్చినాయి. ఇంకా చాలా ఉన్నాయండి, మీరు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఇంకా చాలా కలర్స్ అయితే చూడటానికి ఉంటుంది. ఓకే. ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంటే డబుల్ ఎక్స్ఎల్ వరకును, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు.
డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంది, double X L, triple X L, four X L కూడా ఉంటాయి
ఓ ఓకే. మనకి ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి.
నైటీలు.
ఇందులో కలర్ మాట ఇది వచ్చేసి. ఓ ప్రతి దానికి నెక్ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది.
డిఫరెంట్, ప్రతిదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఓకే. చెప్పండి.
ఈ ఐటెం పేరు అల్పైనమ్మ, లేటెస్ట్ ఐటమ్.
ఓకే అండి.
ఇందులో మనకి త్రీ ఎయిటీ నుంచి సిక్స్ హండ్రెడ్ దాకా నైటీలు ఉంటాయి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ నైటీలు మా దగ్గర తొంభై రూపాయల నుంచి ఉంటాయి.
ఓహో, మనకి నైటీలు తొంభై రూపాయల నుంచి. ఓకే.
తొంభై రూపాయల నుంచి ఏడు వందల దాకా ఉన్నాయి.
ఓకే. వావ్, ఇది ఇంచుమించు
ఇందులోనే రేయన్ క్లాత్లో ఇది ఒక మోడల్ అండి, సేమ్ ఫ్రాక్ మోడల్,
ఓకే. అవును, సేమ్ మనకి ఫ్రాక్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది.
టాప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఇది కూడా నైటీయే.
ఈ వెరైటీ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుందమ్మా.
ఇది ఫైవ్ హండ్రెడ్. ఓకే. మనకి టూ
అది హోల్సేల్ రేటు ఫైవ్ హండ్రెడ్ అలా పడతాయి. బాగుంటాయి, తీసుకోండి, చాలా బాగుంటాయి.
ఓకే. మనకి ఇదేంటంటే two in one per purpose అండి. ఎందుకంటే ఇది నైటీ టాప్లో కూడా ఉందన్నమాట. మనకి బటన్స్ వచ్చేసి ఇదంటే రియల్లో అయితే వచ్చింది.
అది రేయన్ క్లాత్ అండి, ఇది కాటన్.
ఇది వచ్చేసి కాటన్ అన్నమాట.